మనందరం కూడా చూసాం, గత 5 సంవత్సరాలు పాలన ఏ విధంగా జరిగిందో చూసాం. ఈ రాష్ట్రంలో మరి కనీ విని ఎరుగని రీతిలో ఎప్పుడూ లేని విధంగా భారీ మెజార్టీలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరి యొక్క ఆశీస్సులతోటి, మీ అందరి యొక్క ఆశీస్సులతోటి భారీ మెజార్టీతోటి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసుకున్నాం. మరి గతంలో చూసాం, ఎక్కడా కూడా ఎటువంటి అభివృద్ధి లేదు, సంక్షేమ కార్యక్రమం లేదు. ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ ఏవైతే వాగ్దానం చేశారో వాటన్నిటిని కూడా నెరవేర్చకుండా మాయమాటలు చెప్తూ ఎవరన్నా ప్రశ్నిస్తున్నా ఏదైనా సమస్యల మీద వాళ్ళు మాట్లాడితే వాళ్ళందరినీ కూడా కేసులు బనాయించి మరి పోలీస్ స్టేషన్లో వాళ్ళందరినీ కూడా పెట్టడం, ఇలా రకరకాలుగా ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టారు. మరి ఈ రోజున చూసాం, మరి ప్రజల యొక్క మార్పు తిరుగుబాటు ఏ విధంగా ఉంటుందో మొన్నటి ఎలక్షన్లో చూసాం. మరి ఒక నమ్మకంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రోజున మరి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు యొక్క కలయికతోటి ఒక నమ్మకంతో ప్రజలందరూ కూడా ఎన్నుకోవటం మనందరం కూడా చూసాం. దానికి అనుగుణంగానే ఈ రోజున 100 రోజులు పూర్తయినాయి. ఈ 100 రోజుల్లోనే మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మనకి హామీలు ఇచ్చి ఉన్నారో వాటన్నిటి కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, పెన్షన్లో గతంలో వైసీపీ ప్రభుత్వం 1000 రూపాయలు పెంచుతామని చెప్పేసి ప్రజలందరినీ కూడా మోసం చేసి 250 రూపాయలు అని చెప్పి పెంచుకుంటూ పోతామని చెప్పేసి 3000 చేశారు. కానీ ఈ రోజున అలా కాదు, చంద్రబాబు నాయుడు గారి మాట అంటే మాటే. ఏదైతే 1000 రూపాయలు పెంచుతామన్నారో ఒక్కసారిగానే మొట్టమొదటి నెలలోనే 1000 రూపాయలు పెంచి ప్రజలందరికీ కూడా అందించడం మనందరం కూడా చూసాం. అంతేకాదు, ఏదైతే ఏప్రిల్, మే, జూన్కు సంబంధించినటువంటి 1000, 1000, 1000, 3000 రూపాయలు ఏదైతే ఉంటుందో ఆ 3000 పెంచినటువంటి 1000తో కలిపి మొత్తం 4000 పెన్షన్ తోటి కలిపి మొత్తం అంతా కూడా 7000 రూపాయలు మొట్టమొదటిలోనే అందించినటువంటి గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మాట నిలబెట్టుకునేటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ఏదైతే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మన యొక్క ఆస్తులకి రక్షణ లేకుండా చేసినటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు.
ప్రజలకు సంబంధించినటువంటి పొలాలు కానివ్వండి, స్థలాలు కానివ్వండి, ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా వైసీపీ నాయకులందరూ కూడా గతంలో ఇష్టానుసారంగా దోచుకున్నారు. దానికి అనుగుణంగానే మరి జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మళ్ళీ ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా చేయాలని చెప్పేసి తీసుకొచ్చాడు. దాన్ని కూడా వెను వెంటనే ప్రభుత్వ అధికారంలో రాగానే దాన్ని కూడా రద్దు చేశారు. అట్లాగే నిరుద్యోగ యువత ఎవరైతే మరి డిఎస్సి చదివినటువంటి ఉద్యోగస్తులు, నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ కల్పన కోసం మెగా డిఎస్సి అంటే 16,437 పోస్టులకి మరి మొట్టమొదటిగా సంతకం పెట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఒక హామీ ఇచ్చాడు, ప్రతి సంవత్సరం జనవరి 1వ